హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. శ్యామల ఏమైనా మాట్లాడదా? ఏటా ఏమైనా మాట్లాడదురా?
ఇక్కడికి చిన్న పెద్ద ఎంత చిల్లు ఇచ్చి కూర్చున్నారో, మీ చెల్లె అంటే ఎట్లా కూర్చున్నారో చూడు.
ఈ లొకేషన్ ఎంత బాగుంది. ఇటా
చెట్లు
గంగ స్నానానికి మేమైతే బావది హస్తికలు కలపడానికి వచ్చినాం. ఇగో ఈ పారే నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడ కూడా ధర్మపురిలో అస్సలే వాటర్ లేవాట. మేము ఇక్కడికి వచ్చినాం. బావ ఇది ఇది ఏ ఊరు?
రాజారాం.
ధర్మపురి రాజారామా?
రాజారాం, ధర్మపురి రాజారాం, గంగా.
గంగ. అగో వాటర్ మస్తు ఉన్నాయి.
చిన్న చూడు ఒకసారి, చిన్న పెద్దన్నైంది.
వాళ్ళు వాళ్ళు గిట్టు కనబడుతున్నారు, ఇట్లా వాళ్ళు కనబడుతాయి. ఏ నాన్నగారు కనబడుతుంది. ఇగో వీడు రాళ్ళు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి.
ఇవన్నీ పుట్టలు.
సూపర్ ఉన్నాయి రాళ్ళు. ఇగో చూడండి, గమనించండి ఇక ఎంత బాగున్నాయి
ఇగో మా మరదలు గవ్వలేరింది. ఇగో చిన్న చిన్న రాళ్ళు మా మరదలు.
ఈ రాళ్ళని చూస్తే. ఇగో నది వారుతుంది, నది వారుతుంది, నది వారుతుంది, స్వచ్ఛమైన గంగ.
నీళ్ళు లేక అన్ని చెట్లు మొలిచినాయి.
చిన్ననే రమ్మంటుంది, ఏమో మాట్లాడతాడంట.
అక్కడ పిల్లలు స్నానాలు చేస్తారు,
ఒకరు పైన కూర్చొని వస్తుంది కూర్చొని.
ఈతకు వచ్చినట్టున్నారు, స్నానాలు చేస్తారు. ఈతకే కదా కాలు,
ఈత కొడుతుర్రు పిల్లలు, ఈత కొడుతుర్రు.
ఈతకు వచ్చిర్రు, ఈత ఈత కొడుతున్నారు.
నీళ్ళు బాగాలేవు కదా సంబరానికి.
ఎక్కువ వాటర్ అయితే లేవు.
ఎండాకాలం సెలవులు.
ఇక్కడ పడ్డాయి ములక్కాయలు.
మామూలుగా మొక్కలం అంటే నీళ్ళు ఉండొచ్చు అనుకుంటా. చూడండి
చిన్ననే రమ్మంటుందంటే ఎందుకు ఏడికి రమ్మన్నాడు?
చూడండి ఫ్రెండ్స్ మంచిగా ఉన్నాయి. ఎండాకాలమైన నీళ్ళు వాటర్ మాత్రం సూపర్ ఉన్నాయి.
అటు పోర్రు అటు పోర్రు అని అంటే.
అంటే వాళ్ళు ఎదురు వస్తారు కదా.
ఈటే వేస్తారా వాళ్ళు? ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ మాత్రము. ఎండాకాలమైనా బాగున్నాయి, కూడా బాగుంది. ఇగో తాటి చెట్లు సూపర్గా ఉంది. వచ్చినందుకైతే బాగున్నాయి నీళ్ళు. అవు ఇటు వస్తారట్రా.